పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాకాంక్షలు. ఇవాళ మనం ప్రత్యేకించి పవిత్ర వారం గురించి ధ్యానించబోతున్నాం. అసలు ఈ పవిత్ర వారం అంటే ఏంటి అనేటువంటి ప్రశ్న సాధారణంగా మనకు ఉదయించవచ్చు. సో యేసుక్రీస్తు చనిపోయింది గుడ్ ఫ్రైడే రోజు అని మనకు తెలుసు, తిరిగి లేచింది ఆదివారము అని మనకు తెలుసు. సో ఈ గుడ్ ఫ్రైడే ఆదివారం ఏదైతే ఉందో ఆ వారం మొత్తాన్ని, అనగా యేసుక్రీస్తు యెరూషలేములో ప్రవేశించినటువంటి రోజు, దాన్నే మనం ఈ రోజుల్లో మ్రాను కొమ్మల ఆదివారం లేదా మట్టల ఆదివారం అని క్రైస్తవులు పిలుస్తూ ఉంటారు. సో ఆ రోజున ప్రారంభమై తిరిగి ఈస్టర్ వరకు, అనగా ఆదివారం నుంచి ఆదివారంకు మధ్య ఉన్నటువంటి ఆ కాలాన్ని మనము పవిత్ర పవిత్ర వారము అని పిలుస్తూ ఉంటాము. సో ఈ లెంట్ అనేది ఏదైతే ఉందో నలభై రోజుల కాలం, ఈ నలభై రోజుల కాలంలో అత్యంత ముఖ్యమైనటువంటి కాలం ఏది, ఆ నలభై రోజులు దేని కొరకు సిద్ధపరచబడింది అని అంటే కళ్ళు మూసుకొని చెప్పేటువంటి మాట ఈ పవిత్ర వారము. అనగా యేసుక్రీస్తు యొక్క శిలువ శ్రమలను ధ్యానించడం కోసం ఆ నలభై రోజులు ఉద్దేశించబడ్డాయి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు మనం పరిశీలించినట్లయితే మత్తయి శుభవార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో మనం పరిశీలిస్తే దేవుడు అక్కడ, అనగా యేసుక్రీస్తు అక్కడ యెరూషలేములోకి ప్రవేశించడం చూస్తూ ఉన్నాము. ప్రత్యేకించి ఆయన ఒక గాడిద మీద, దానికి తోడుగా ఒక గాడిద పిల్లను వేసుకొని ఆ ఆ యెరూషలేం పట్టణంలోకి ప్రవేశిస్తూ ఉండగా ప్రజలందరూ కూడా జయ జయ ధ్వానాలు చేస్తూ ఉన్నారు. ఇదిగో దావీదు కుమార హోసన్న, ప్రభు ప్రభు నామంలో వచ్చేటువంటి వ్యక్తి స్తుతింపబడును గాక, హోసన్న అని చెప్పేసి వాళ్ళు అక్కడ పాటలు పాడుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. సో ఇదంతా దేనికి గుర్తు అని అర్థం కావాలంటే ఆ రోజుల్లో ఉండేటువంటి ఒక ఆచారం మనకు గుర్తు రావాలి. అదేంటంటే ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఒక గాడిద మీద ఎక్కి రావడము అనేది అవమానించడానికి గుర్తుగా వాడుతూ ఉంటారు. గాడిద మీద ఊరేగించడం అనేటువంటి మాట మనం వినే ఉంటాం. అయితే ఆ రోజుల్లో దానికి భిన్నమైనటువంటి ఆ ఒక ఒక చూపు ఉంది అని చెప్పొచ్చు అనమాట. అప్పుడు అప్పట్లో ఏం జరిగేదంటే ఒక రాజు యుద్ధానికి వెళ్తున్నట్లయితే ఆ పట్టణం మధ్యలో నుంచి ఒక గుర్రం మీద బయలుదేరుతాడు. ఆ గుర్రం మీద బయలుదేరేటప్పుడు ప్రజలందరూ కూడా నువ్వు విజయం సాధించాలి అని చెప్పేసి అక్కడ విష్ చేసేవారు అనమాట. అంటే ఆ విధంగా ఆకాంక్షించేవారు. అంతేకాకుండా ఆయన గెలవాలి అని చెప్పేసి ప్రార్థనలు చేస్తూ అతన్ని నడిపించేవారు బయటికి. అదేవిధంగా ఆ రాజు యుద్ధాన్ని గెలిచి తిరిగి పట్టణంలోకి వస్తున్నట్లయితే అతను ఏం చేస్తాడంటే ఆ పొలిమేర దగ్గరకు రాగానే పొలిమేర దగ్గర దిగి దిగిన తర్వాత ఒక గాడిద మీద ఎక్కి ఆ పట్టణంలోకి తిరిగి వస్తాడు. సో ఆ గాడిద మీద వస్తూ ఉన్నాడు అని అంటే మొట్టమొదట ఆ గుర్రం మీద బయటికి వెళ్తూ ఉన్నాడు, అది యుద్ధానికి సంకేతం. ఆ గాడిద మీద తిరిగి వచ్చేటప్పుడు అది శాంతికి సంకేతం. అనగా ఆ యుద్ధం ముగిసిపోయింది, ఇక శాంతి అనేది వెల్లి విరుస్తుంది, ఇక మీరు భయపడాల్సిన పని లేదు అని ఉద్దేశించడానికి గుర్తుగా ఆ రోజుల్లో రాజులు గాడిద మీద ప్రవేశించేవారనమాట పట్టణాల్లో. సో యేసుక్రీస్తు కూడా అదే విధంగా ఒక గాడిద మీద ఎక్కి ఆ పట్టణంలోకి ప్రవేశించడం మనం చూస్తున్నాం. ప్రవేశించినప్పుడు అక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా ఆయనకి స్తుతులు పాడుతూ ఇదిగో హోసాన్నా హోసాన్నా అని పిలవడం మనం చూస్తూ ఉన్నాం. సో హోసాన్నా అంటే అర్థం ఏంటి అనేది కూడా కాసేపట్లో మనము ధ్యానిస్తాము. అసలు యేసుక్రీస్తు ఎందుకు ఆ గాడిద మీద రావాలి అనేది మనం పరిశీలించినట్లయితే మొట్టమొదటగా ఆయన విజయం సాధించాడు. దేని మీద సాధించాడు? పాత నిబంధనలో మనం చూసినట్లయితే ఒక రాజు బయటకు వెళ్ళి బయట యుద్ధంలో విజయం సాధించి వస్తే అతన్ని ఈ విధంగా గాడిద మీద ఊరేగించేవారు. మరి ఇప్పుడు యేసుక్రీస్తు దేని మీద విజయం సాధించారు అని అంటే పాపం మీద విజయం సాధించారు. అప్పటి వరకు ఏ మనిషి కూడా పాపం చేయకుండా జీవించలేదు. కానీ యేసుక్రీస్తు మొట్టమొదటిసారి పాపం అనేటువంటి విషయం మీద కంప్లీట్గా జయించినట్లుగా చూస్తూ ఉన్నాం. అందుకని పాపం మీద జయించినటువంటి వ్యక్తి ఆయన్ను ఆ రాజుగా గుర్తిస్తూ ఆయన్ని యెరూషలేం పట్టణంలోకి ఆహ్వానిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇంకా చూసినట్లయితే యేసుక్రీస్తు గురించి ఒక ప్రవచనం కూడా పాత నిబంధనలో రాయబడి ఉంది. ఆ జెకర్యా జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం పరిశీలించినట్లయితే, సీయోను కుమారి నీవు మిగుల సంతసింపము, యెరూషలేము కుమారి నీవు ఆనందనాదము చేయుము, అదిగో నీ రాజు నీ చెంతకు వచ్చుచున్నాడు, ఆయన నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిద పైనను గాడిద పిల్ల పైనను ఎక్కి వచ్చును అని చెప్పడం మనం చూస్తూ ఉన్నాము. సో ఈ ప్రవచనాన్ని నెరవేర్చేందుకే యేసుక్రీస్తు ఒక గాడిదను తీసుకురమ్మని చెప్పి ఆ శిష్యులకి ఆజ్ఞ ఇవ్వడం, శిష్యులు అక్కడికి వెళ్ళి ఆయన చెప్పిన విధంగానే ఒక ఒక ఊర్లోకి వెళ్ళి ఆ ఊర్లో గాడిద పిల్లని గాడిదని కనుక్కొని దాన్ని తీసుకురావడం మనం చూస్తున్నాం. సో ఈ విధంగా యేసుక్రీస్తు గాడిద మీద మాత్రమే రావడం కాకుండా గాడిద పిల్లను కూడా తీసుకుని వస్తున్నాడు. అంటే ఆయన ఆయన దగ్గర ఉన్నటువంటి శాంతి ఎలాంటిది అని అంటే తర్వాతి తరానికి కూడా వర్తించేది. కేవలం యేసుక్రీస్తు ఉన్నటువంటి కాలంలో మాత్రమే ఉండేది కాదు, బదులుగా దాని తర్వాత కాలానికి కూడా, అనగా గాడిద గాడిద పిల్ల, అనగా గాడిద ఒక లైఫ్, గాడిద తర్వాత ఇంకొక లైఫ్, అంటే ఒక తరం కాదు, అది తరతరాలకు విస్తరించి ఉండేది. యేసుక్రీస్తు సాధించినటువంటి విజయం అనేది ఎన్నటికీ నిలిచి ఉండేది అని చెప్పిన చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా కథోలిక శ్రీ సభ దీని మీద ఏం వ్యాఖ్యానిస్తూ ఉందని అంటే, సిసిసి, మీరందరూ క్యాటగిజం ఆఫ్ క్యాథలిక్ చర్చ్, కథోలిక శ్రీ సభ యొక్క సత్యోపదేశం అని వినే ఉంటారు. అందులో ఈ యొక్క వాక్యాలు ప్రత్యేకించి యేసుక్రీస్తు ఆ విధంగా గాడిద మీద ఊరేగిస్తూ తీసుకురావడాన్ని మనం పరిశీలించినట్లయితే శాంతికి రాజు అని కథోలిక శ్రీ సభ గుర్తిస్తుంది. మనం చూసినట్లయితే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఆ రాజు ఎలా ఉండబోతున్నాడు అనేటువంటి అనేక బిరుదులు యేసుక్రీస్తు గురించి అక్కడ మాట్లాడడం చూస్తున్నాం. అందులో ఒకటి శాంతిని నెలకొల్పేటువంటి రాజు. సో ఆ రాజు ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా ఆ ప్రవచనం అనేది నెరవేరుతూ ఉంది అని కథోలిక శ్రీసభ గుర్తిస్తూ ఉంది. అంతేకాకుండా సెయింట్ జాన్ క్రిసోస్తమ్ అనేటువంటి మన కథోలిక శ్రీసభ యొక్క చర్చ్ ఫాదర్, అంటే వీళ్ళు థియాలజీని లేదా యేసుక్రీస్తు యొక్క బోధలను మరింత డీప్గా చర్చ్లోకి తీసుకురావడానికి ఉపయోగపడిన వారిని చర్చ్ ఫాదర్స్ అని పిలుస్తూ ఉంటాము. శ్రీసభ యొక్క పితృపాదులు అని తెలుగులో వాడుతూ ఉంటారు. సో ఆయన చెప్పేది ఏంటి అని అంటే, సెయింట్ జాన్ క్రిసోస్తమ్ ఏమంటున్నారంటే, and why did he choose a foal of an ass to signify that he came not to bear the yoke of Moses but to loose it. So యేసుక్రీస్తు ఎందుకు గాడిద మీద వస్తూ ఉన్నాడు అని అంటే, పాత నిబంధనలో మనం పరిశీలించినట్లయితే ధర్మశాస్త్రం అనేటువంటి ఒక కాడి ప్రజల యొక్క భుజాల మీద ఉండేది. అయితే యేసుక్రీస్తు ఇదిగో నేను ఆ కాడిని విదిలించడానికి వచ్చాను, ఆ కాడిని నేను ఎన్నటికీ మోయను, ఆ కాడి బరువు మోసేది గాడిద. సో అలాంటి కాడి ఏదైతే ఉందో ఆ కాడి మీద, అనగా కాడి కంటే గొప్పవాడిని, ధర్మశాస్త్రం కంటే గొప్పవాడిని, ధర్మశాస్త్రం చెప్పిన ఆజ్ఞల కంటే నేను చెప్పినటువంటి ఆజ్ఞలు గొప్పవి అని చెప్పడం యేసుక్రీస్తు ఉద్దేశం అని చెప్పి పునీత జాన్ క్రిసోస్తం గారు ఇక్కడ ఫైండ్ అవుట్ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా యేసుక్రీస్తుకు మాను కొమ్ములతో ఆయనకి ఒక ఒక welcome పలకడాన్ని చూస్తున్నాం. ఇది ఆ రోజుల్లో కామన్. ఎందుకు అని అంటే ఖర్జూరపు యొక్క మట్టలను తీసుకొని వెళ్ళి ఆ ఒక రాజు వచ్చేటప్పుడు ఆ రాజు యొక్క ఆ గాడిద మీద వస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వస్త్రాలను పరిచి వాటి మీద ఈ యొక్క కొమ్మలను పరిచేటువంటి ఆచారం ఆ రోజుల్లో ఉండేది. ఇది ఈ రోజుల్లో అనేక సంఘాలు, ప్రత్యేకించి కథోలిక శ్రీ సభ దీన్ని వాడుతుంది. కథోలిక శ్రీ సభ నుంచి విడిపోయినటువంటి తొలి సంఘాలు ఏవైతే ఉంటాయో, సో ఆ తొలి సంఘాల్లో కూడా లూథరన్ కావచ్చు, సిఎస్ఐ కావచ్చు, ఇలాంటివి కూడా ఇట్లాంటి ఆచారాన్ని పాటిస్తూ ఉంటాయి. అయితే కొన్ని సంఘాలు ఈ రోజుల్లో ఇలాంటి వాటిని పాటించవు, పైగా విమర్శిస్తూ ఉంటారు. సరే, వారి గురించి కొంచెం పక్కన పెడదాం. సో మత్తయి శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం చూసినట్లయితే, యేసుకు ముందు వెనుక వచ్చుచున్న జనసమూహము దావీదు కుమార హోసాన్నా, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమున హోసాన్నా అని జయ జయ ధ్వానములు చేయుచుండెను. సో యేసుక్రీస్తు వస్తున్నప్పుడు అక్కడ ధ్వానాలు వినిపిస్తూ ఉన్నాయి, జయధ్వానాలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి అనగా యేసుక్రీస్తు పాపం మీద విజయం సాధించిన దానికి గుర్తుగా ఇది జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అందుకనే కథోలిక శ్రీ సభ కూడా క్యాటగిజం ఆఫ్ క్యాథలిక్ ఐదు వందల ఐదు వందల తొంభై తొమ్మిదవ పారాగ్రాఫ్లో యేసుక్రీస్తు దావీదు వంశంలో వచ్చినటువంటి రాజు, దావీదు వంశంలో వచ్చినటువంటి మెస్సయ్య అని ప్రత్యేకంగా గుర్తిస్తూ ఆ మన మనకు బోధిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకని ఈ బోధలు ముఖ్యమైనవి అని అంటే ఆ రోజుల్లో అనగా క్రీస్తు శకం ఒకటి రెండు మూడు శతాబ్దాల్లో అప్పుడు ఉన్నటువంటి అనేక మంది యేసుక్రీస్తును తిరస్కరించారు. సో ఆ తిరస్కరించడం అనేది సరికాదు. ఎందుకంటే యేసుక్రీస్తు దావీదు వంశంలోనే వచ్చినటువంటి వ్యక్తి అని కథోలిక శ్రీ సభకు చెందినటువంటి అనేక మంది పితృపాదులు అనగా చర్చ్ ఫాదర్స్ అనేక బోధలు చేశారు. ఆ బోధలని క్రోడీకరించి క్యాటగిజం ఆఫ్ క్యాథలిక్ చర్చ్ తయారు చేశారు. అందులో ఉండేది ఏంటి అని అంటే మొదటి శతాబ్దం నుంచి చెబుతూ ఉన్నటువంటి అనగా పవిత్ర గ్రంథానికి ఇచ్చినటువంటి వ్యాఖ్యానం అని చెప్పవచ్చు. ఇందులోనూ ప్రత్యేకించి సెయింట్ అగస్టిన్ గారు మాట్లాడుతూ హోసాన్నా అనేటువంటి మాటకు ఆయన అర్థాన్ని వ్యక్తీకరిస్తూ ఈ విధంగా అంటున్నారు. What is this hosanna? Hosanna అంటే అర్థం ఏమిటి? It is a Hebrew word which signifies save now. అది ఒక హీబ్రూ పదము, దాని అర్థం ఏంటి అని అంటే ఇప్పుడే రక్షించు. Thus then they were saying save us now O king of Israel. అంటే వాళ్ళు ఆ ప్రజలు ఏమంటున్నారంటే ఇప్పుడే మమ్మల్ని రక్షించు ఓ ఇజ్రాయెల్ రాజా అని వాళ్ళు అంటూ ఉన్నారు. But how were they saying this? వాళ్ళు ఏ విధంగా దీన్ని చెబుతూ ఉన్నారు? Were they saying him to save them from their sins? వాళ్ళు మా యొక్క పాపాల నుంచి మమ్మల్ని రక్షించు అని వాళ్ళు అడుగుతూ ఉన్నారా? Surely not. So వాళ్ళు అలా అడగడం లేదు. For they knew not that they had sins to be saved from.
ఆనాడు ఉన్నటువంటి ప్రజలకు తెలియదు, మేము పాపంలో ఉన్నాము, పాపం నుంచి విడుదల పొందాలి అనేటువంటి విషయం ఆనాటి ప్రజలు గుర్తించలేకపోతున్నారు, తెలుసుకోలేకపోతూ ఉన్నారు. What then were they saying? మరి వాళ్ళు దేని గురించి మాట్లాడుతూ ఉన్నారు? Except that he should not allow them to be oppressed by their enemies. వాళ్ళు ఆ ఎనిమీస్, వాళ్ళ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల ద్వారా మేము అణచబడకుండా ఉండాలి, ఆ విధంగా మమ్మల్ని కాపాడు రాజా అని అంటూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తుకు దేవునికి స్పష్టంగా తెలుసు, ఈ రోజు రోమన్ల నుంచి రక్షిస్తారు, యేసుక్రీస్తు అక్కడి నుంచి వెళ్ళిపోతారు, మళ్ళీ ఏదో ఒక రాజ్యం వస్తుంది, మళ్ళీ దాడి చేస్తుంది. ఈ రోజు కూడా మనం చూస్తున్నాం, ఎన్ని యుద్ధాలు చూసాం మనం ఈ రోజుల్లో, ప్రత్యేకించి ఆఫ్రికా దేశాల్లో అయితేనేమి, ఈ రోజు మనం ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సమయంలో కూడా ఉక్ర ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. సో యుద్ధాలు లేదా వివిధ దేశాల మధ్య ప్రాంతీయ గొడవలు లేదా అంతర్జాతీయ గొడవలు, ఇది ఎల్లప్పుడూ ఉండేది. మనుషులు ఉన్నన్ని రోజులు ఆల్మోస్ట్ అవి ఎప్పుడు కూడా కొనసాగుతూనే ఉంటాయి. కానీ ప్రజలు గుర్తించలేకపోతున్నది ఏమిటి అని అంటే, మేము పాపంలో ఉన్నాం, ఆ పాపంలో నుంచి బయటకు తీసుకురావాలనేటువంటి విషయాన్ని ఆనాడు వారు గుర్తించలేకపోయారు, ఈనాడు మనం కూడా గుర్తించలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని పునీత అగస్టిన్ గారు గుర్తిస్తూ ఉన్నారు. ఇంకొక ఇంకొక సంఘటన ఏమిటి అని అంటే, యెరూషలేమును చూసి ఆ విలపిస్తూ ఉన్నట్లుగా యేసు మనం చూస్తూ ఉన్నాము. లూకా శుభవార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై రెండో వచనంలో చూసినట్లయితే యేసుక్రీస్తు యెరూషలేమును చూస్తూ బాధపడుతూ ఒక మాట అంటున్నారు, నేడైనను నీవు శాంతికి అవసరమైన దానిని గుర్తించిన ఎడల బాగుండేది, నీవు అటులా చేయలేకపోతివి. సో యేసుక్రీస్తు ఒక విషయాన్ని స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. అదేంటంటే, యెరూషలేము అనేది పాత నిబంధన నుంచి ఎంతో మంది ప్రవక్తలను చంపేసింది. ఈనాడు యేసుక్రీస్తు వచ్చాడు, యేసుక్రీస్తును కూడా చంపుతున్నట్లుగా మనం చూస్తున్నాం, చంపబోతున్నట్లుగా మనం చూస్తున్నాం. కానీ యేసుక్రీస్తు అంటున్నాడు, ఈ రోజైనా నువ్వు గుర్తించి ఉంటే బాగుండేది కదా అని చెప్పి యేసుక్రీస్తు యెరూషలేము గురించి పలకడం మనం చూస్తూ ఉన్నాము. సో యెరూషలేము పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ ఎంత గొప్పది అనేది మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. ఇంకా చూసినట్లయితే పునీత గ్రెగోరీ ఆఫ్ the great అనేటువంటి పునీతుడు ఈ విధంగా అంటూ ఉన్నారు, The Lord who knows all things before they come to pass knew that his disciples would desert him in his passion and uh, that the Jewish people would not perish the judgment of God. Yet in his mercy he, he wept over the city which was doomed to suffer so cruelly. So పునీత గ్రెగోరీ గారు చెప్పేది ఏంటి అని అంటే, యెరూషలేం ప్రజలు ఆయన తిరస్కరిస్తారు అని యేసుక్రీస్తుకు తెలుసు. ఆ శిష్యులు పన్నెండు మందిని ఎన్నుకున్నాడు, అందులో ఒకడు చనిపోయాడు, సరే ఒకడు ఉంటాడు లాస్ట్కి. ఆ పదకొండు మంది యేసుక్రీస్తును వదిలేసి పారిపోతారని తెలుసు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు తన యొక్క కరుణను, కృపను, జాలిని అటు యెరూషలేం పట్టణం మీదను ఇటు శిష్యుల మీదను కృమ్మరించాడు అని చెప్పేసి ఈయన పునీత గ్రెగోరీ గారు చెబుతున్నారు. అంటే యేసుక్రీస్తు యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైనది అనేది మనం గుర్తించాలి. ఆయన ఆయనను ద్వేషిస్తున్న వారు, ఆయనను చంపాలనుకుంటున్న వారు, ఆయనను ఎవరైతే ఇరకాటంలో పెట్టాలనుకుంటున్నవారు, ఆయనను వదిలి వెళ్ళిపోయేవారు. సో ఈ విధంగా అందరూ ఆయన నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ, ఆయన తిరస్కరించడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పటికీ యేసుక్రీస్తు మాత్రం వాళ్ళందరినీ తిరిగి ప్రేమిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని పునీత గ్రెగోరీ గారు ఇక్కడ చెబుతున్నారు. సో ప్రత్యేకించి మూడు అంశాలు ఇక్కడ: యేసుక్రీస్తు యెరూషలేములో ప్రవేశించడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయనకి హర్షధ్వానాలు చేయడం, ఆ తర్వాత యెరూషలేమును చూసి యేసుక్రీస్తు విలపించడం. ఈ మూడు అంశాలు ప్రత్యేకించి ఆ రోజున అనగా రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు యెరూషలేములో ప్రవేశించిన చివరిసారి, శరీర రక్తాలతో యెరూషలేములో ప్రవేశించినటువంటి చివరిసారి జరిగినటువంటి ఘటన ఇవి అని మనం గుర్తుంచుకోవాలి. ఈ విధంగా మనము ప్రతిరోజు దేవుని యొక్క సన్నిధిలో మరింత దగ్గర కావడానికి ప్రయత్నిద్దాము. ఇంకొక నాలుగు ఐదు రోజుల్లోనే మనం పాస్కా పాస్కాను కొనియాడబోతూ ఉన్నాము. అనగా నూతన పాస్కాని, అనగా యేసుక్రీస్తు శరీర రక్తాలతో అర్పించబడడాన్ని గురించి మనము ధ్యానించబోతున్నాం. గుడ్ ఫ్రైడే, ఈస్టర్ ఆనందంలోకి మనము ప్రవేశించబోతున్నాం. కాబట్టి ఈ గుడ్ ఫ్రైడేకి మనల్ని మనం ప్రత్యేకంగా సిద్ధపరచుకుందాం. మనలో ఉన్నటువంటి పాపాలను దేవుని చెంత ఒప్పుకుందాం. మరింత దగ్గరగా దేవునికి జరగడానికి ఆ దేవుని యొక్క కృపను, సహాయాన్ని కోరుదాం. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.